హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, రోజు నేను షార్ట్స్లో ముగ్గులు పెడుతున్నాను కదా, చాలామంది కామెంట్ చేశారు ఏంటంటే, అదేంటండి కలరా, పెయింటా, లేదంటే ముగ్గేనా, ఎలా వేస్తున్నారు మాకు చెప్పండి అనేసి చాలామంది కామెంట్ చేశారు. సో అడిగిన ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇవ్వడం కష్టం అవుతుంది కదా, అలాగే మెసేజ్ చేయడం కూడా చాలా కష్టం, అంత అంటే డీటెయిల్డ్గా చేయలేం కదా, అందుకే వాళ్ళ కోసమని ఈ వీడియో పెడుతున్నాను. ఫస్ట్ ఇదైతే జాజు అండి, పెయింట్ కాదు, కలర్ కాదు, జాజు అంటారనమాట. ఇది ఒక టైప్ ఆఫ్ సుద్ద, ఇది కూడా ఒక మట్టి అనమాట. ఇది మనకి రాళ్ళలాగా దొరుకుతుంది, మనకి ఊర్లలో అయితే బయటనే దొరుకుతుంది ఈజీగా, కానీ మనకి సిటీలో అయితే మనకి ఇలా అమ్ముతారనమాట. నాకైతే ఇది 20 రూపీస్ పర్ కవర్ అనమాట. ఇంకా నేను మాకు దగ్గరలో ఉండే మార్కెట్లో తీసుకున్నాను. ఇది ఒక రాయిలాగానే ఉంటుందండి, చూడండి, ఇది బ్రేక్ చేయడానికి కూడా ఈజీగా ఉండదు. ఇంకా నేనైతే ఇలా ఒకటేసారి ఒక 2-3 ప్యాకెట్లు తీసేసుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇది పౌడర్ లాగా కూడా దొరుకుతుంది పూజా స్టోర్స్లో, మనకి ఎలా దొరికితే అలా తీసేసుకుంటే బెటర్ అనమాట. దొరకనప్పుడు దొరికిందే బెటర్ కదా, అందుకే ఎలా దొరికితే అలా తీసేసుకోవడం బెటర్. ఇంకా దీనిని నేనైతే బ్రేక్ చేయడానికి ఇలా రోల్ అది ఉంటుంది కదా, దాంతో బ్రేక్ చేస్తున్నాను అనమాట. కొంచెం అంటే నేను దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకుంటా, అంత పెద్ద స్టోన్ లాగా ఉంటే మిక్సీ అవ్వడం కష్టం కాబట్టి ఇంకా నేను చిన్న చిన్నగా బ్రేక్ చేసేసి అందులో వేసుకొని పౌడర్ లాగానైతే చేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా నేను ఇంకా ఇలానే పౌడర్ లాగా చేసుకుంటానండి. ఇలా రాళ్ళలాగా కూడా మనం వాటర్లో పెట్టి నానబెట్టుకొని కూడా ముగ్గు వేసుకోవచ్చు. కానీ నానబెడితే ఏంటంటే కొంచెం టైం తీసుకుంటుంది, ఒక 10 మినిట్స్ అట్లా నానడానికి టైం తీసుకుంటుంది అనమాట. అదే పౌడర్ లాగా ఒకసారి చేసుకున్నామంటే వెంట వెంటనే ముగ్గు వేసుకోవచ్చు. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్లో అయితే వేసుకున్నాను నేను. ఎప్పుడైనా నేను ఇది రెగ్యులర్ యూజ్ చేసాను, అందుకే అది చూడండి కొంచెం మట్టి మట్టి ఉంది. ఇలా నేను ఒకటే కవర్ ఇంత అయిందండి నాకు బాక్స్లోకి, ఇంకా ఆల్మోస్ట్ నిండిపోయిందనమాట. ఇలా పౌడర్లా పడుతున్నప్పుడు చిన్న చిన్న రాళ్ళలా కూడా ఉంటాయండి, కానీ పర్లేదు, అవి మనం వాటర్లో ఎట్లాగో వాటర్ యాడ్ చేస్తాం కదా దీంట్లోకి, అప్పుడు మెల్ట్ అయిపోతాయి మనం ముగ్గు వేస్తుంటే. సో చూడండి మీకు అర్థమైపోతుంది, కొంచెం వెళ్తున్నది అంతే. ఇంకా ఒకటే కవర్ పెట్టాను, ఇంకొక కవర్ అలానే ఉంది, పక్కకు పెట్టేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ పట్టుకుంటాను ఇదంతా అయిపోయిన తర్వాత. సో చూడండి ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులోకి నేను ఒక స్పూన్ అయితే పెడతానండి. ఎందుకంటే నేను యాడ్ చేసుకున్నప్పుడల్లా స్పూన్తో యాడ్ చేసుకుంటాను, మన చేతులకు అంటకుండా, ఇంకా పౌడర్ కూడా కింద పడిపోకుండా ఈజీగా ఉండడానికి ఒక స్పూన్ పెట్టయితే దీన్ని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎప్పుడంటప్పుడు కలుపుకోవచ్చు ఇంక ఇలా ఉంటే. ఇప్పుడైతే దీన్ని ముగ్గు ఎలా వేయాలనేది, దేంతో వేయాలనేది అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక మట్టి చిప్పనైతే తీసుకున్నానండి. ఏదైనా బౌల్ తీసుకోవచ్చు, నా దగ్గర ఇవైతే ఖాళీగా ఉన్నాయని ఇవి యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందాక మనం పట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా జాజు, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత తీసేసుకొని దాంట్లోకి దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఎందుకంటే అది ఎక్కువ లూజ్ అయిపోయినా మళ్ళీ ఎక్స్ట్రా పిండి యాడ్ చేసి పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ థిక్ అయిపోయినా కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అలా అడ్జస్ట్ చేసుకోవడానికని సెట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేనైతే కొంచెం థిక్ అయింది, ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి జాజుతో ముగ్గులు వేస్తుంటే. షార్ట్స్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి, కళ్ళకి మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇంకా నేలపైన అంటే మనం ముగ్గుతో వేసుకోవచ్చు, ఇలా మార్బుల్ ఉంటే మాత్రం జాజి అయితేనే బాగుంటుంది. ఇంకా మన సబ్స్క్రైబర్స్ చెప్పిండ్రు, ఎవరు అన్నారనమాట కమెంట్లో, తడి నేలపైనే ముగ్గులు వేసుకోవాలి, పొడి నేలపైన వేయకండి అనేసి. సో నేను అందుకని అప్పటి నుండి వాటర్ చల్లి తూడ్చి తర్వాత ముగ్గు వేస్తున్నాను. సో చూడండి ఇలా వేసుకోవాలి, మీకు డీటెయిల్గా చెప్తాను చూడండి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులోకి డిప్ చేసుకోవాలన్నమాట. అందులోకి డిప్ చేసుకుంటూ మన రింగ్ ఫింగర్ పైన ఆ క్లాత్ పెట్టేసి మన థంబ్ ఫింగర్ తోటి ప్రెస్ చేయాలి. చూడండి అలా డ్రాప్స్ లాగా అలా ఉంది కదా, అలా పడుతుంది కదా, అలా ప్రెస్ చేయాలన్నమాట. ఈజీగా మీకు ఒక్కసారి గ్రిప్ వచ్చేసిందంటే ఈజీగా వేసేసుకోవచ్చండి. ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఎవరికైనా, అంటే ముగ్గులు వేసే వాళ్ళకి అర్థమైపోతుంది ఈజీగా. సో చూడండి ఎలా డ్రాప్ పడుతుంది. నేను రింగ్ ఫింగర్ తోటే వేసేసాను. ఇంకా దీని క్లీనింగ్ కూడా ఈజీ అండి. ఏదైనా మాప్ స్టిక్ తీసేసుకొని ఇలా క్లీన్ చేసేసుకుంటే ఈజీగానే పోతుంది. ఏమంత అంటే మార్బుల్ ఏమంత రెడ్గా అయిపోదు, క్లీన్ అయిపోతుంది. ఎలా ఉందో అలా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇలా ఒక వేస్ట్ క్లాత్ తీసేసుకొని తుడిచేసుకోవాలి. తర్వాత మళ్ళీ ముగ్గు వేసుకుంటే ఇలా వేసుకోవాలన్నమాట. వాటర్ మీదనే వేస్తే ఏంటిదంటే అదంతా స్ప్రెడ్ అయిపోతుంది. కాబట్టి మనకి మార్బుల్ అంతా క్లీన్ చేసేసుకొని మంచిగా వేసేసుకుంటే నీట్గా కనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇదనమాట జాజుతో ముగ్గులు వేయడం ఎలా, అలాగే దేంతో వేస్తున్నారని చాలామంది అడిగారు కదా, ఇలా వేసుకోవాలండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.